అన్నమయ్య జిల్లా మదనపల్లిలో జ్యోతి ఈవెంట్స్ ఆధ్వర్యంలో బైపాస్ రోడ్లో గల సాయిబాబా గుడి నందు ప్రత్యేక పూజలు చేసి సైనైడ్ టైటిల్ లాంచింగ్ చేయడం జరిగింది. ఈ నెల డిసెంబర్ 31 తారీఖున జ్యోతి మెగా ఈవెంట్స్ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ కార్యక్రమంలో జ్యోతి, జావిద్, బబ్లు జగ్గా, విలన్ రెడ్డి, శేఖర్ నాయుడు నటీనటులు పాల్గొన్నారు.
ఈవెంట్స్ మదనపల్లి జిల్లా. మన ఈవెంట్ ఎక్కడ జరుగుతుందంటే PPR కళ్యాణ మండపం, వెన్నెల రెస్టారెంట్ ఆపోజిట్. అందరికీ నమస్కారం. మన మదనపల్లి జిల్లాలో ఫస్ట్ షార్ట్ ఫిలిం స్టార్ట్ చేశాము. డెమో ఫిలిం ఇది. నెక్స్ట్ పెద్ద ఫిలింకి వెళ్తా ఉంది ఇది. కాబట్టి సాయిబాబా మందిరంకి వచ్చి పూజ చేశాము. నెక్స్ట్ 31st night మా ఈవెంట్లో short film cyanide short film release చేస్తాము. ట్రైలర్ లాంచ్ చేస్తాము. 31st night చాలా పెద్దగా ఈవెంట్ జరుగుతుంది. అందులో జబర్దస్త్ వాళ్ళు వస్తున్నారు. నెక్స్ట్ వచ్చి డాన్స్ బేబీ డాన్స్ వాళ్ళు వస్తున్నారు. మన మదనపల్లి చుట్టుపక్కల ప్రజలందరూ ప్రతి ఒక్కరు రండి. ప్రైజ్ కూడా 300 రూపీసే పెట్టాము, ఎక్కువ పెట్టలేదు. 300 రూపీస్ పెట్టి స్నాక్స్ పెడుతున్నాము. ప్రతి ఒక్కరు రండి. బయటంతా తిరిగి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకోకుండా మన మదనపల్లిలోనే ఎంజాయ్ చేద్దాం అందరూ. Okay friends, bye. Events Madanapalle జిల్లా. మన ఈవెంట్ ఎక్కడ జరుగుతుందంటే PPR.
Wanaparthy జిల్లా కిల్లా.